భారతదేశంలో సినిమా అంటే కేవలం వినోదం కాదు, అది ఒక పెద్ద పండుగలాగా. సినిమా మనల్ని నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, గొప్ప కలలు కూడా కనేలా చేస్తుంది. ఇక్కడ ఒక సినిమా విడుదలైతే పండుగలా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్. కానీ ఒక్కొక్కసారి కొన్ని సినిమాలు, కొందరు నటులు ప్రేక్షకుల ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. వారి నటన, డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్రెజెన్స్ అన్నీ కలిపి మనల్ని మైమర్పిస్తాయి. వాళ్ళ సినిమాలు రిలీజ్ అవడమే గాక బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన వసూళ్లు సాధిస్తాయి. అయితే ఇప్పుడు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటో తెలుసా? Most valuable actors in India. So కింద చెప్పే లిస్ట్ చూసినప్పుడు ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఈ లెక్కలు గమనిస్తే మనకు ఒక విషయం తెలుస్తుంది, ఎవరు ప్రస్తుతం ఇండియన్ సినిమాను ముందుకు ఏలుతున్నారో అని. ఈ లిస్ట్లో మన తెలుగు హీరోలు ఎంత సత్తా చూపించారో చూస్తే గర్వంగా అనిపిస్తుంది. ఎప్పటికీ బాలీవుడ్ ఆధిపత్యమే ఉంటుందనుకున్న వాళ్ళకి ఈ గణాంకాలు చెబుతున్నాయి ఇప్పుడు దక్షిణాదే హవా అని. గ్లోబల్ బాక్సాఫీస్ ఆధారంగా తీసుకున్న గత ఐదు సినిమాల కలెక్షన్లను బేస్ చేసుకొని రూపొందించిన top ten most valuable actors జాబితా చూసినప్పుడు మన నటుల పేరు మొదటి నుండి చివరి వరకు ఉంది. దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా తమను తాము నిరూపించుకున్న ఈ నటులు ఎంత గొప్పవాళ్ళో వారి సినిమా కలెక్షన్లు మనకి చెప్తున్నాయి. ఇప్పుడు ఓసారి ఆ జాబితాలో ఉన్న పది మంది స్టార్లను, వాళ్ళ గత సినిమాలపై వసూలైన మొత్తం ఎంత, వాళ్ళ ప్రయాణం ఎలా ఉండిందో తెలుసుకుందాం. మొదటిగా prabhas, ఆరు వేల నూట ముప్పై కోట్ల రూపాయలు. మన తెలుగు హీరో prabhas ఈ లిస్టులో నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. బాహుబలి సినిమాలతో ప్రపంచం దృష్టిని ఆకర్షించిన ఆయన ఆ తరువాత సాహో, రాధేశ్యామ్, సలార్, కల్కి లాంటి భారీ సినిమాలతో వరుసగా కలెక్షన్ల వర్షం కురిపించారు. ఇప్పుడు ఆయన సినిమా వస్తుంది అంటే గ్లోబల్ ఆడియన్స్ అందరూ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇకపోతే షారుఖ్ ఖాన్ మూడు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ మళ్లీ తన చరిష్మాతో సినిమాలను హిట్స్ గా మలుచుకుంటున్నాడు. పఠాన్, జవాన్, డంకీ లాంటి సినిమాలతో బాక్స్ ఆఫీస్ ను షాక్ చేశాడు. అల్లు అర్జున్ రెండు వేల ఆరు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు. పుష్ప సినిమా ఒక్కటి చాలు ఆయన కెరీర్ను పాన్ ఇండియా లెవెల్లో మారుమోగేలా చేసింది. స్టైల్, యాక్షన్, మేనరిజం అన్నిటిలోనూ ప్రత్యేకత చూపిస్తూ మన stylish star national level స్టార్గా ఎదిగారు. ఇకపోతే జూనియర్ ntr రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ అవార్డుల వరకు వెళ్లిన ntr ఇప్పుడు దేవరా సినిమాతో అంతే పెద్ద హిట్ కొట్టాడు. ఇక నెక్స్ట్ హృతిక్ రోషన్ వార్ సినిమా ఉంది కాబట్టి ఇప్పుడు మన యంగ్ టైగర్ దేశవ్యాప్తంగా పెద్ద స్టార్ అయ్యాడు మరి. ఇకపోతే విజయ్ రెండు వేల నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు. తలపతి విజయ్ తన భారీ ఫ్యాన్ బేస్తో తమిళనాడు నుంచే కాదు తెలుగులోనూ మంచి మార్కెట్ ఏర్పరిచారు. ఆయన ప్రతి సినిమాకు పండుగలా ఉంటుంది.
ఇక ramcharan రెండు వేల నూట పది కోట్ల రూపాయలు. ట్రిపుల్ ఆర్ తర్వాత ramcharan క్రేజ్ అంతర్జాతీయంగా పెరిగింది. ఆయన డాన్స్, నటన, యాక్షన్ అన్నీ కలిపి అభిమానుల్ని అలరిస్తున్నాయి. ఇక కొన్ని రోజుల ముందట మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో కూడా వ్యాక్స్ స్టాచ్యూ పెట్టారు. ఇది ఇంకా గర్వకారణం మెగా ఫ్యాన్స్కి. రణబీర్ కపూర్ పంతొమ్మిది వందల మూడు కోట్ల రూపాయలు. యానిమల్, బ్రహ్మాస్త్ర సినిమాలతో రణబీర్ తన సత్తా చూపిస్తున్నాడు. నటుడిగా ప్రత్యేకత ఉన్న ఆయన కమర్షియల్ హీరోగా కూడా రాణిస్తున్నాడు. ఇక రజనీకాంత్ పద్దెనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు. వయస్సు ఏమాత్రం స్టైల్ని ఆపలేదు సరికదా, ఇంకా పెంచింది మరి. జైలర్ సినిమాతో మరోసారి మాస్ మానియా చూపించిన రజనీ గారు ఈ లిస్ట్లో కూడా చోటు దక్కించుకున్నారు. ఇక యష్ పదిహేడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు. కేజీఎఫ్ సినిమాలతో యష్ పేరు దేశవ్యాప్తంగా మార్మోగింది. ఇప్పుడు అతనిపై ఉన్న అంచనాలు మరింత పెరిగాయి. రామ్ తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు. తెలుగు నటుల్లో రామ్ కూడా తనదైన స్టైల్, కథల ఎంపికతో బాక్సాఫీస్లో తనదైన ముద్ర వేసుకున్నాడు. అందుకు ఈ లిస్టే ప్రూఫ్. ఈ లిస్టులో టాప్ ఆరులో ముగ్గురు తెలుగు హీరోలు ఉండడం మన తెలుగు సినిమాల స్థాయిని, ప్రేక్షకుల మద్దతును చాటుతోంది. prabhas, అల్లు అర్జున్, ntr లాంటి వారు గ్లోబల్ మార్కెట్ను ఎలా ఆకర్షించగలిగారో ఈ లెక్కలు చెబుతున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.